నా మాటలు గై విప్పుడే నారాయణ రామ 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 సీత ఇప్పుడు మనం చెప్పుకున్నది డిసెంబర్ నెల మాస ఫలితాలు ఈ డిసెంబర్ నెల జనవరి నెల మార్గశిర పుష్య మాసాలు వస్తున్నాయి ఈ మాసం చాలా విశేషమైనది అందులో ఈ మార్గశిర మాసంలో డిసెంబరు రెండు నెల ఎనిమిదవ తారీఖు గుంటూరు క్షేత్రంలో రామకోటి మహోత్సవాలు జరుగుతాయి అది ఎనభై ఆరు సంవత్సరాల నుంచి హరి రామనామం అనర్గణంగా అహోరాత్రాలు ఇరవై నాలుగు గంటలు ఎనభై ఆరు సంవత్సరాలు జరిగింది రామనామక్షేత్రం రామనామం అనేటువంటి వ్యక్తులతోటి మొక్క మలుచు వృక్షమై అహోరాత్రాలు రామనామం చేత మరి దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండటానికి చేసినటువంటి క్షేత్రంలో అందులో రామచంద్రమూర్తి చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదంలో రామచంద్రమూర్తి పుట్టాడు కాబట్టి ఆ రామనామ నక్షత్రంలో ప్రతి నెలలో కూడా పునర్వసు నక్షత్రం రోజున సీతారామ కళ్యాణం జరుగుతుంది ఆ క్షేత్రాన్ని ఎవరైతే విపరీతమైన బాధలు సమస్యలు జీవితంలో తీరని సమస్యలు డబ్బు ఉన్నా ఏమున్నా ఏమి బాధలు పోగా జీవితం మొత్తం అనుభవించేవాళ్ళు అక్కడికి వెళ్ళే దానికి కారణం ఏంటంటే ఓ పాతిక ముంగీచలో పాతిక సర్పాలు ఉన్నాయి పాములు సర్పాలు ఎప్పుడూ ఒక పాముని ఒక సర్పం చంపలే సర్పాన్ని మరి ముంగీ చంపలే ఎవరిని సర్పం కాటు వేయలే అది మహాపుణ్యక్షేత్రం ఎందుకంటే ఒకప్పుడు ఆదిశంకర పీఠం శృంగేరి కప్ప ప్రసవిస్తూ ఉంటే పాము పడగబట్టింది అంటే శత్రువుల యొక్క శత్రుత్వం అనేది లేదు ఇక్కడ కూడా శత్రుత్వం లేని క్షేత్రం ఈ క్షేత్రంలో దామకుడి ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి ఇప్పుడు విష్ణుమూర్తికి చాలా ప్రీతి అయినటువంటి రోజులు కాబట్టి ఈ రోజుల్లో

భ్రమచేత కంపముద్భవ మంది కష్టపడుచు నాజిక్వతో నిన్ను నారాయణునో శ్రమచేత నాదికి పులిచేతు నీ నామ భగను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్టసింహ నరసింహ దూత మరి ఇది విష్ణుమూర్తికి చాలా విశేషమైన ప్రీతి రోజు జల్లవార్థావన స్నానం చేసి మరి గ్రామోత్సవం రోడ్ల వెమ్మడి హరినామ సంకీర్తనం చేసుకుంటూ బ్రహ్మ ముహూర్తంలో మన సమస్త పాపాలు నశించిపోయే రోజులు కాబట్టి ఈ డిసెంబర్ నెల ప్రత్యేకించి మాస ఫలాలతో పాటు ఈ మార్గశిర పురుష మాసాల యొక్క విశేష ఫలితాన్ని చెప్పాను మాసాల్లో కల్లా కూడా ఉత్తమమైనది మాసం మంచి మార్గాన్ని చూపించేది మాసం మరి ఈ మాసంలో భాగవత పారాయణ విశేషం భాగవతం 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 అనుకుంటే చాలా భాగవతం కాబట్టి ఇటువంటి మంచి రోజుల్లో హరినామ స్మరణ చేసి మరి డిసెంబర్ నెల మాస ఫలితాలు మొదలు ఉన్నాను కానీ మా రా ఇష్టదైవనైన రామచంద్రమూర్తిని మా పరమేశ్వరుణ్ణి యూట్యూబ్లో చూపించాను ఆయన్ని అందరికీ చూపించాలి ఇప్పుడు నేను చేసిన ప్రార్థన అందరూ వినాలి అది వింటే అందరికీ చాలా మంచిది కాబట్టి ఇది మాత్రం తీసేయవద్దు ప్రతి రాశి ఫలంలో మొట్టమొదట ఇప్పుడు చెప్పిన మొత్తం వినపడాలి కనపడాలి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మరి పదకొండవ రాశి కుంభరాశి ఈ కుంభరాశి నుంచి మీనానికి శని వచ్చాడు కానీ డిసెంబర్ ఇరవై ఏడు వరకు కూడా ఈ కుంభరాశిని చెప్పరాని కష్టాలు పెడతాడు దాదాపు ఏడు సంవత్సరాలన్నర అయిపోతుంది అంటే చివరి రోజు కూడా ఏడు సంవత్సరాల కష్టాలు పెడతాడు మళ్ళీ కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే ఎంత ఓర్పుగా ఉంటే అంత మంచిది మిమ్మల్ని కొట్టిన వాళ్ళు కూడా ఇష్టకూడదు ఎంత ఓర్పుగా మంచిగా ఉండాలి మరి ఎంత దుర్మార్గుడైనా వంద చెట్లు దిచ్చినా చేతి నమస్కారం చేయండి ఇట్లా ఉంటేనే మీరు బయటపడతారు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి శనికి జపం చేయించుకోండి నల్ల నువ్వులు దానం ఇవ్వండి ఈశ్వరుని మారేడు జలాలతో పూజించండి మూడు వేళలా సూర్యుని నమస్కారం చేయండి బియ్యపు రవ్వ పంచదార కలిపి మరి పుట్టలకి పుట్టలు వెంబడి నేల మట్టి నేల గుళ్ళల్లో మట్టి నేల మీద ఈ బియ్యపు రవ్వ పంచదార వేస్తే పిపీలక సమారాధన అంటారు అది చాలా మంచిది అట్లా చేస్తే మీ దోషాలన్నె పోతాయి స్వస్తి